దామరచర్ల మండల కాంగ్రెస్ పార్టీ మండల కార్యదర్శి అల్లం నాగరాజు యాదవ్ మనతో పాటు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్కారం.
మీరు మండల కాంగ్రెస్ పార్టీ కార్యదర్శిగా పనిచేస్తున్నారు. కాంగ్రెస్ పార్టీని ఎలా బలోపేతం చేస్తున్నారు మీరు?
కాంగ్రెస్ పార్టీ అంటే ఫస్ట్ నుంచి కూడా బీదల అందరికీ కూడా అనుకూలించిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. గత పది సంవత్సరాలకి నుంచి కేసీఆర్ వచ్చిన కానీ ఆయన ఏం చేసింది ఏం లేదు. కానీ అంతకుముందు కూడా ఇందిరమ్మ రాజ్యంలోనే రాజశేఖర రెడ్డి గారు మన ఇల్లులు, ఇందిరమ్మ ఇల్లులు కానీ, అప్పుడు జలప్రభలు కానీ, ఊళ్ళలో డెవలప్మెంట్ ప్రతిదానికి కూడా వాళ్ళు చేసినది గొప్ప కార్యక్రమం. మన రాహుల్ గాంధీ గారు ఇందిరమ్మ పేరు మీద చేసిన కార్యక్రమాలు ఉన్నాయి. కానీ ఇప్పుడు దాకా బీఆర్ఎస్ పార్టీ అనేది ఏం చేసింది ఏం లేదు. ఊరికైతే డెవలప్మెంట్కి ఏం లేదు.
గత ప్రభుత్వాల్లో ఎలాంటి అభివృద్ధి సంక్షేమం జరిగింది మీ వీర్లపాలెనికి?
గత ప్రభుత్వంలో అంటే ఇంతకుముందు భాస్కరరావు గారు ఉండే, ఆయన అయితే ఈ లప్పాలనికైతే ఏం చేయలేదు. ఇంతకుముందు ఫస్ట్ ఆయన గెలిచిన హయాంలో కాంగ్రెస్ పార్టీ నుంచే గెలిచిండు. ఆయన అవకాశం కోసం బీఆర్ఎస్లో పోయిండు. ఊరిని దత్తత తీసుకుంటా ఆ పని చేస్తే ఈ పని చేస్తాను కానీ ఏం చేయలేదు.
ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారెంటీలు ఎలా అమలవుతున్నాయి? ప్రజలు ఎలా స్పందన ఉంది?
ఆరు గ్యారెంటీలు అనేది నెంబర్ వన్ ఉంది. అనుకున్న దానికంటే ఎక్కువ కూడా చేస్తుంది మా సీఎం గారు.
ఏం అమలవుతున్నాయి ఆరు గ్యారెంటీలలో?
ఆరు గ్యారెంటీలు అంటే మెయిన్ బస్సు, రుణమాఫీ, సన్నబియ్య కార్యక్రమం, మహిళలకి జీరో పర్సెంట్ వడ్డీ కానీ, ఇక చాలా ఉన్నాయి. అవన్నీ ఒకేసారి ఇది కాదు కానీ మంచిగా కార్యక్రమం అయితే సీఎం గారు బాగా చేస్తారు. ఐదు వందల రూపాయలు బోనస్ కానీ, గ్యాస్ సిలిండర్లు బోనస్ కానీ మంచిగా ఉంది కార్యక్రమం.
సార్ ఇటు
జనాలలో కూడా మంచి స్పందన ఉంది. మంచి ఏ ప్రభుత్వం చేయలేనిది మాట తిప్పి పనిచేస్తున్న వ్యక్తి అంటే ఒక సీఎం గారు రేవంత్ రెడ్డి గారు. మన ఎంపీ గారు కూడా మంచి ఇది ఉంది. మెయిన్ ఏంటంటే శంకర్ నాయక్ గారు చాలా గొప్ప నాయకుడు, చాలా స్పందిస్తారు. ఎవరు పోయినా కానీ, ఏ రీతి ఫోన్ చేసినా ఏది ఉన్నా కానీ చాలా ఇదిగా ఇలా ప్లాంట్ పవర్ ప్లాంట్ మీద కొన్ని పొలాలు పోయిన వాళ్ళకి వైటీపీఎస్ కానీ ఇలాంటి రకరకాలుగా ఉన్న వాటి మీద కూడా చాలా పోరాటం చేస్తుండ్రు. గొప్ప నాయకుడు అనుకోవడానికి ఒక డీసీసీ నుంచి మండల ఇప్పుడు పార్టీ అధ్యక్షుడి కాంచి ఎంపీపీ, జెడ్పీటీసీ, డీసీసీ లెవెల్లో పోయి ఇలా ఎమ్మెల్సీ అయినంటే చాలా గొప్ప నాయకుడు.
ఇటీవల
జనాల మనిషి అనేది శంకర్ నాయకు చాలా గొప్ప మనిషి అనుకోవచ్చు. వీళ్ళంతా కూడా కొద్దిగా చాలా ఇది ఉంది.
సార్ ఇటీవల గ్రామ సభలు నిర్వహించారు. ఇందిరమ్మ ఇళ్లకు, రేషన్ కార్డులకు వేటిపై దరఖాస్తులు ఎక్కువ వచ్చినాయి? మీ మండలానికి ఎన్ని ఇందిరమ్మ ఇళ్ళు, రేషన్ కార్డులు పంపిణీ జరుగుతుంది?
ఇందిరమ్మ ఇల్లు వచ్చేసి నూట ఐదు నూట ఆరు వచ్చినాయి
మీ గ్రామానికి?
మా గ్రామం.
రేషన్ కార్డులు
రేషన్ కార్డులు అనేది పూర్తిగా ఇంకా కొన్ని అప్లై చేస్తారు కొత్తగా అనేది క్లారిటీగా ఇది కాదు. కానీ పది సంవత్సరాల నుంచే బీఆర్ఎస్ పార్టీ ఒక్కళ్ళు కూడా రేషన్ కార్డు రాలే. చిన్నపిల్లలు ఇప్పుడు పది సంవత్సరాలలో ఒకటి నుంచి పది సంవత్సరాలు వచ్చిన కూడా రేషన్ కార్డు అనేది లేదు వాళ్ళకి. ఇప్పుడు మా ప్రభుత్వం ఇస్తుంది.
ఇప్పుడు విద్యా వైద్యం ఎట్లా అమలవుతుంది మీ మండలం?
విద్యా వైద్యం కూడా మంచిగా స్ట్రిక్ట్గా నడుస్తుంది. కాబట్టి కొద్ది గురుకుల పాఠశాల అనే దాని మీద ఎక్కువ గురుకులకు కోరుతుర్రు. దాని మీద కూడా సీఎం గారు కూడా గురుకులాలు మంచిగా ఈ మన ఫుడ్ కానీ ఇలాంటి ఏ ప్రాబ్లం లేకుండా కొద్దిగా బడ్జెట్ పెంచి మంచిగా చేస్తున్నాయి.
వ్యవసాయ రంగానికి రైతులకు ఎలాంటి మేలు సంక్షేమం జరుగుతుంది ఇప్పుడు ప్రస్తుత కాంగ్రెస్ పార్టీలో?
వ్యవసాయ రంగం అంటే వాస్తవంగా బోనస్ ఇస్తారు కాబట్టి ఇంతకుముందు ప్రభుత్వం ఇట్లా చేయలేదు. ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తారు, మంచిగా ఉంది. వాటర్ పరంగా కూడా మన సౌకర్యాలు చేస్తారు. మా గ్రామానికి ఏమనేది ఇంతకుముందు రెండు లిఫ్టులు ఉండే. బీఆర్ఎస్లు వచ్చి మామూలుగా ఇక్కడ మాది కిష్టా వాగల్చే కాడ ఒక లిఫ్ట్ ఉండే, దున్నపోతుల గండని ఒక లిఫ్ట్ ఉండే. ఉట్టి కొబ్బరికాయ కొట్టిపోయారు. కానీ మా ప్రభుత్వం దాన్ని మొదలుపెట్టి పని వరకు నడుస్తుంది.
సార్, మరి ఇప్పుడు ఇక్కడ మీకు కూతవేటు దూరంలో మీ Veerlapalem Yadadri thermal power point ఉన్నది. మరి స్థానికులకు ఉద్యోగ కల్పనలో ఎలాంటి కృషి చేస్తున్నారు మీ ఎమ్మెల్సీ గారు, ఎమ్మెల్యే గారు?
ఇద్దరు కూడా మంచిగా స్పందిస్తుర్రు. కాబట్టి ఇప్పుడు మా గ్రామానికి అనేది ఏమైందంటే అప్పట్లో బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు గ్రామానికి వచ్చేసి మొత్తానికి జాబులు వస్తాయి, రేషన్ కార్డుకు ఒక జాబ్ అని చెప్పారు, ఇంటికి ఒక ఏసీ ఇస్తా అని చెప్పారు, కాదు అనుకున్నప్పుడు ఐదు లక్షలు ఇస్తా అని చెప్పారు. అదైతే వాళ్ళు హామీ ఇచ్చారు. మా ప్రభుత్వం అనేది ఇంత ముడుకు అది ఫస్ట్ వాళ్ళు అప్పుడు మన ఊళ్ళోకి వచ్చినప్పుడు ఏమైందంటే గ్యారెంటీ ఇచ్చిపోయారు వాళ్ళు. ఇప్పుడు మన ఊరు మొత్తం పోరాటం చేస్తారు. దాని మీద ఏమైంది అనేది ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్సీ గారు, పెద్దలు జాన్రెడ్డి సార్ గారు, ఎంఏ ఎంపీ గారు వీళ్ళందరూ దాని మీద వాళ్ళ దృష్టికి తీసుకుపోతానికి ఊరు మొత్తం ఐకత్తగా.
సార్, ఈ గ్రామ ప్రజలు ప్రధానంగా డిమాండ్ చేస్తున్నారు, ఇప్పుడు బయట వాళ్ళకే ఇందులో ఉద్యోగాల కల్పన చేస్తారు, ఇక్కడ స్థానికంగా ఉన్న భూములు కోల్పోయిన వాళ్ళు, ఇక్కడ ఇబ్బంది పడ్డ ప్రజలకు ఉద్యోగాల కల్పన లేదంటున్నారు. మరి దీనిపై ఒక కాంగ్రెస్ పార్టీ మండల కార్యదర్శిగా మీరు ఏం చెప్తారు ఈ గ్రామ ప్రజలు కానీ ఈ మండల ప్రజలకు?
వాస్తవంగా మా గ్రామానికి నష్టం అనేది పొలాలు మొత్తం మా గ్రామం మా గ్రామ పంచాయతీలో ఉన్న పవర్ ప్లాంట్ కాబట్టి ఫస్ట్లో వాళ్ళు మాయమాటలు చెప్పి బీఆర్ఎస్ పార్టీ ఇది చేసింది కాబట్టి ఖచ్చితంగా మా గ్రామానికి అయితే జాబులు రావాలి. ఎందుకంటే చాలా నష్టపోయి ఉన్నాం.
ఇప్పుడు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. మీ స్థానిక ఎమ్మెల్సీ, ఎమ్మెల్యే గారు వీటిపై దృష్టి పెట్టి మరి మీకు ఏమైనా న్యాయం, ఈ స్థానికంగా ఉన్న యువతకు ఉపాధి అవకాశాలు ఈ థర్మల్ ప్లాంట్, పవర్ ప్లాంట్లో ఉద్యోగ కల్పన కల్పిస్తారా? మరి
ఖచ్చితంగా కల్పిస్తారని జనాలకు నమ్మకం ఉంది. వాళ్ళు ఖచ్చితంగా పోరాటం చేసి ఇప్పుడు ఈ జాబులు రావడం కూడా వాళ్ళిద్దరే కారణం. ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్సీ గారు, జాన్ రెడ్డి సారు, ఎంపీ గారు నిర్ణయాలతో ఇప్పుడు జాబులు ఇంతకుముందు ఏం లేవు. మా ప్రభుత్వం వచ్చినాకనే కొంతమందికి డిక్లేర్ చేశారు.
మరి
నర్సాపురం కావచ్చు, చుట్టుపక్కల పోయిన వాళ్ళకి ఇల్లులు ఇవన్నీ లేపిన వాళ్ళకి, తండాలు లేపిన వాళ్ళకి ఇచ్చేసారు.
మరి ఇక్కడ నష్టపరి అంటే భూములు కోల్పోయిన, ఇల్లు కోల్పోయిన నష్టపరిహారం అందలేదు అంటున్నారు కొంతమంది ప్రజలు, రైతులు. మరి దీనిపై మరి మీ ప్రభుత్వం అందించే అవకాశం ఉందా? మరి నష్ట
అది ప్రభుత్వం దృష్టిలో ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్సీ గారు, ఎంపీ దృష్టిలో పోయింది కాబట్టి పైన చెప్పేసిర్రు. దాని మీద చర్చలు నడుస్తున్నాయి. ఏం జరుగుద్ది అనేది ఖచ్చితంగా ఇవ్వాలనే వాళ్ళు కూడా పోరాటం చేస్తారు.
సార్, మీ మండలం, మీ దామరచర్ల మండలం ఎమ్మెల్సీ ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి?
ప్రభుత్వం అంటే మంచిగా చేస్తుంది, ప్రభుత్వ పరంగానే అన్నీ మంచిగానే నడుస్తుంది.
ప్రజలకు అందుబాటులో ఉంటున్నారా?
ఇద్దరు ఉంటారు, ఎమ్మెల్సీ ఎమ్మెల్యే గారు మంచిగా ఇదినే ఉంటారు, ఎమ్మెల్సీ గారు మంచిగా ఇంకా బాగా గొప్పగా ఉంటారు. వాస్తవంగా ఎమ్మెల్సీ గారు ప్రతి విషయంలో ఏ ప్రాబ్లం ఉన్నా కానీ గబుక్కుని అందుబాటులో వస్తారు.
మరి స్థానిక అంటే సర్పంచుల కాలం మూసి పద్దెనిమిది నెలలు కావస్తుంది.
చేస్తున్నాం,
స్పెషల్ ఆఫీసర్ అంటున్నారు, ఆ స్పెషల్ ఆఫీసర్ ఎవరో ప్రజలు తెలియదు అంటున్నారు. మరి అభివృద్ధి కుంటుపడింది, మరి ఎట్లా ఎలక్షన్ ఎందుకు నిర్వహించారు?
నడుస్తున్నాం సార్. ప్రాబ్లం అనేది అయితే స్పెషల్ ఆఫీసర్ అనేది నడిపిస్తుర్రు. ఈ ఊళ్ళో ఏముంది, లైటింగ్ కానీ ఇలాంటి గ్రామ ఇదులు కాబట్టి ఈ నిధులలో ఏమవుతుందంటే మనకి సిఎస్ఆర్ ఫండ్స్ ఉంది కాబట్టి కొద్దిగా గట్టిగా వర్క్ నడుస్తుంది మా వర్క్ అయితే.
కొంచెం గ్రామ ప్రజలు కూడా రోడ్లు కూడా అస్తవ్యస్తంగా ఉన్నాయి, రోడ్లు కూడా డెవలప్ చేయాలని ప్రజలు.
రోడ్డు నెంబర్ వన్ ఉన్నాయి కాబట్టి కొంత మా కాడ ఏమవుతుందంటే మా పార్టీలో కూడా వాస్తవం చెప్పాలంటే చెప్పకూడదు కానీ కొద్దిగా మనస్పర్ధాలుగా ఇది ఉండి ఒకలే దోసుకుంటారు. ఒక మాజీ సర్పంచ్ అనేవాడు అసలు ఫస్ట్లో ఏమీ లేదు, జనాలు కూడా నమ్మేది ఉండే, మొత్తం ఆయన లాలూచిపడి మొత్తం దందాలు చేయటం అయితే ఉంది. మాకు పార్టీకి నష్టం అవుతుంది, జనాలు చాలా ఇబ్బంది పడతారు ఆయన వల్ల. అదైతే మేము పార్టీ పరంగా చెప్పుకోకూడదు కానీ పరిస్థితులు అట్టున్నాయి. ఆయన వల్ల ఊరికి నష్టం జరుగుతుంది. రేపు పార్టీ పరంగా మాకు ఇబ్బంది అయ్యేటట్టు అనిపిస్తుంది. ఆయన మారట్లేదు. ఎమ్మెల్యే గారికి కూడా కొన్నిసార్లు సూచన చేసినాం కానీ ఆయన కూడా చెప్తారు కానీ ఈయన మారట్లేదు.
సో మరి త్వరలో స్థానిక ఎలక్షన్ రాబోతున్నాయి. ఎలక్షన్ అంటే మద్యం డబ్బు ఏర్లై పారుతుంది, ప్రజలు కూడా ప్రలోభాలకు గురి చేస్తున్నాయి పార్టీలు. మరి ఓటర్లకు ప్రజలకు ఏం చెప్తారు ఈ ప్రలోభాలకు గురి కాకుండా ఉండాలంటే?
మా ఆరు గ్యారెంటీలు అనేది నమ్మకంగా పనిచేస్తున్నాం అనేది ఫస్ట్ నుంచి జనాలకి నమ్మకం ఉంది. రేపు ఇందిరమ్మ ఇల్లు కానీ అన్నీ కూడా అభివృద్ధి కార్యక్రమం నడుస్తుంది అనేది ఏమైనా పార్టీ మీద మంచి స్పందన ఉంది. కాబట్టి కొంతమంది పార్టీకి ఇది ఉంది కానీ ఈ లోపు ఏమైనా ఉంటే పెద్దలు కూర్చొని నిర్ణయం చేస్తారేమో అని ఆలోచిస్తాను.
మీ గ్రామంలో ఏమైనా సమస్యలు ఉన్నాయా? ఆ సమస్యల పరిష్కారానికి మీ స్థానిక ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ దృష్టి తీసుకుపోయారా? పరిష్కారం అయ్యే మార్గం ఉందా?
వాళ్ళు కూర్చొని మాట్లాడతారండి.
యువత కూడా బాగా మద్యానికి, డ్రగ్స్కు బానిస అవుతున్నారు. ఆ యువతకు
ఇక గత ప్రభుత్వాలు బీఆర్ఎస్ ప్రభుత్వం నుంచే మొత్తం యువత అనేది ఆగం అయిపోయింది వాస్తవంగా.
మరి ఈ ప్రభుత్వం ఏమైనా ఉపాధి,
మా ప్రభుత్వంలో మంచిగానే ఇట్లా సిస్టంగా ఉండాలని చెప్తున్నాం.
గత ప్రభుత్వంలో బెల్ట్ షాపులు నియంత్రణ లేదు, ఇప్పుడు బెల్ట్ షాపులు అట్నే కొనసాగుతున్నాయి అంటున్నారు. మరి వీటి నియంత్రణకు ఎలాంటి చర్యలు చేపట్టాలంటారు? కాంగ్రెస్ పార్టీ మండల కార్యదర్శి మీరు ఏం చెప్తారు ప్రజలకు?
ప్రజలకు అనేది గవర్నమెంటే మాకు పైనుంచి వాళ్ళు సిస్టమ్ చేస్తుర్రు. అవి కంట్రోల్ అయిన దాకా ఫస్ట్ అలవాటు చేసింది అనేది పోదు కాబట్టి ఒకేసారి కొంతకాలం ఇప్పుడు మా ప్రభుత్వం వచ్చి కూడా అంత పద్దెనిమిది ఏళ్ళు పంతొమ్మిది ఏళ్ళు అవుతుంది కాబట్టి వాటి మీద దృష్టి పెట్టి ఆయన కొంచెం కొంచెం మార్పులు చేసుకొస్తుండ్రు. సీఎం గారు కానీ మన పార్టీ నుంచి అందరు కూడా దాని మీద ఫోకస్ పెట్టి చేసుకొస్తారు. కానీ బీఆర్ఎస్ పార్టీ అనేది కొద్దిగా అంతా అలవాటు చేసి ఇట్లా ఆగమైంది అనేది మనం దాని మీద చెప్పలేస్తామంటే జనాల దృష్టిలో కూడా మేము కటాకండి గిట్ట కావాలంటే ఏదో చేస్తున్నారు అనేది దృష్టి ప్రచారం చేస్తారు బీఆర్ఎస్ వాళ్ళు. అది కరెక్ట్ కానీ కాదు. కానీ వాళ్ళు అనేది ఫస్ట్ నుంచి లంగా పనులు చేసి ఇట్లా దొంగ ఎవరు ఎవరు అని అంటే అనుకున్నోడు ఎవరు అన్నట్టు వాళ్ళే చేసుకొస్తారు. అవి అయితే ఏం కావాలి కరెక్ట్గా.
మరి త్వరలో స్థానిక ఎన్నికలు రాబోతున్నాయి, మరి ఎలాంటి వ్యక్తిని ఎన్నుకుంటే గ్రామం అభివృద్ధి చెందుతుంది అంటారు?
ఇక అంత గ్రామంలో కూర్చొని మాట్లాడుకొని ఒక నిర్ణయం చేసుకొని కాంగ్రెస్ పార్టీ అయితే గెలుస్తుంది.
మరి మీకు అధిష్టానం అవకాశం ఇస్తే మీరు మీ దగ్గర ఏమైనా ప్రణాళిక ఉందా? పోటీ చేసే అవకాశం ఉందా?
పోటీ చేసే అవకాశం ఖచ్చితంగా
మరి మీ దగ్గర ఏం ప్రణాళిక కూడా గ్రామాన్ని ఏ విధంగా అభివృద్ధి పదంలో తీసుకుపోతారు?
ఖచ్చితంగా మాకు ఇప్పుడు గ్రామంలో మనకి దేవస్థానం లాంటిది పవర్ ప్లాంట్ పడ్డది కాబట్టి మా ఊరికి కావాల్సిన నిధులు మొత్తం వస్తాయి, అభివృద్ధి మంచిగా జరుగుద్ది. స్కూలు కానీ, బ్యాంకు కానీ, కమ్యూనిటీ హాల్ కానీ, వెటర్నరీ హాస్పిటల్ కానీ అన్నీ ఉన్నాయి, సౌకర్యాలు ఇచ్చి ఉన్నాయి. మంచిగా డెవలప్ చేసుకొని మా ఊరికి ప్రతి కుటుంబానికి జాబ్ వస్తే మంచిదని మేము దాని మీదనే ఇది చేస్తాం.
మరి మీరు మీ పార్టీ ఆధ్వర్యంలో మీ మండలంలో ఎన్ని సీట్లు కైవసం చేసుకోబోతున్నారు మీరు?
ఎయిటీ నుంచి ఎయిటీ ఫైవ్ మటుకు వస్తాయి మాకు మండలం మొత్తం మీద మంచిగా ఉంది.
మరి మీ
ఒక నల్గొండ జిల్లా అంటేనే కాంగ్రెస్ పార్టీ కంచుకోట, దామరచర్ల మండలం ఇంకా బలమైంది, గొప్పగా అయితే వస్తుంది సార్.
మీరు ఫైనల్గా రేపు ఎలక్షన్లో రేపు స్థానిక ఎలక్షన్లను ఉద్దేశించి మీ మండల ప్రజలకు, మీ గ్రామ ప్రజలకు ఏం చెప్పదలుచుకున్నారు? ఓటర్లకు, ప్రజలకు?
హోటల్ ప్రజలకి చెప్పేది ఏంటంటే వాళ్ళకి మన గ్రామం నుంచి మన మండలంలో ప్రతి గ్రామం కావచ్చు, ప్రతి ఊరు కూడా పోయి మేము చేసిన కార్యక్రమాలు ఏందనేది, కాంగ్రెస్ పార్టీ చేసిన కార్యక్రమాలు ఏమనేది మొత్తం జనాలకు తెలుసు కాబట్టి వాళ్ళ దృష్టికి తీసుకుపోతాం. వాళ్ళందరి నిర్ణయాలు ఏందనేది తీసుకొని ప్రతి ఊరికి కూడా ప్రాబ్లం ఏందనేది ఏమైనా చిన్న చిన్న ప్రాబ్లాలు ఉంటే సరి చేసి అన్నీ కూడా వాళ్ళకి సమకూరుస్తామని చేస్తాం.
Okay sir, thank you sir. చూస్తూనే ఉండండి మీ తెలుగు టీవీ.